అందరికీ నమస్కారం. మన ప్రధానమంత్రి మోదీ గారు ఒక సందర్భంలో ఆయన ఆరోగ్య రహస్యం గురించి చెప్తూ ఆయన వారానికి ఒక్కసారైనా తినే ఒక రెసిపీ గురించి చెప్పారు. అది నేను నా స్టైల్లో ఇంట్లో అప్పుడప్పుడు చేసేదే అయినా కానీ మన వ్యూవర్స్కి కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దీనికోసం మరీ ముదురువి కానీ మరీ లేతవి కానీ కాకుండా మీడియంగా ఉండే 2 ములక్కాడలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మట్టి పాత్రలో కానీ స్టీల్ గిన్నెలో కానీ వేసి ఇవి ఉడకడానికి 1.5 కప్పుల వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. మునక్కాడలతో చేసుకునే ఈ రోటీ వేడి చేస్తుంది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం రోటీల్లో నంచుకోవడానికి రైతా చేయడం కోసం ఒక కీరాని తీసుకుని ఇలా సన్నగా తురిమి రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకుని అస్సలు ఉండలు లేకుండా విస్క్ చేసుకుని ఈ తురుముకున్న కీరాని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చాలా సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను మిరియాల పొడి వేసి అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. రైతా ఇంకా పల్చగా ఉంటే ఇష్టపడేవాళ్ళు మరికొంచెం నీళ్లు వేసి కలుపుకోవచ్చు. ఈ రైతాని పక్కన పెట్టుకుని సాలడ్ చేయడం కోసం ఒక గిన్నెలో ఒక ఉల్లిపాయని మీడియం సైజు ముక్కల్లో కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత మీడియం సైజులో కట్ చేసిన కీరా ముక్కలు, అలాగే ఒక టమాటా ముక్కలు కూడా వేసుకుని అర స్పూను మిరియాల పొడి, పావు స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అయితే ఉప్పు ముందుగానే వేసినట్లయితే ఇందులో నీళ్లు ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి రోటీ రెడీ చేసుకుని సర్వ్ చేసుకునే ముందు ఇందులో ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, పావు చెక్క నిమ్మరసం పిండి, ఇందులో 2 స్పూన్ల వరకు ఆలివ్ ఆయిల్ కూడా వేసుకుని అంతా బాగా కలిపి రెడీ చేసుకోవాలి. ఈ సాలడ్ రోటీలతోనే కాకుండా బిర్యానీ, పులావులతో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని బాగా లేతగా ఉండే మునగాకు తీసుకుని కాడలు లేకుండా ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఇలా ఆకులు మాత్రమే తీసుకుని చక్కగా కడుక్కున్న తర్వాత రోటీకి కావలసినంత క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు మెత్తగా ఉడికిన ఈ మునక్కాడల్ని పప్పుగుత్తితో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అయితే ఇవి ఉడికించేటప్పుడు మరీ ఎక్కువ నీళ్లు వేసినట్లయితే చపాతీ పిండి కలిపేటప్పుడు పిండి లూజ్ అయిపోయి బాగా ఎక్కువ పిండి కలపాల్సి ఉంటుంది. అందుకే ఇవి ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు వేసుకుని ఇలా చక్కగా ఉడికిన తర్వాత మనకి కావలసినంత మాత్రమే నీళ్లు వేసుకుని పిప్పంతా వడకట్టి రసం మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను కారం, పావు స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, 1 స్పూను ఆమ్చూర్ పొడి, క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకు, ఈ నీళ్లకి సరిపడినంత గోధుమ పిండి వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చెక్ చేసుకుని మనకి కావలసినంత గోధుమ పిండిని ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ నీళ్లలో కలపడానికి ఇక్కడ నాకు 2 కప్పుల వరకు గోధుమ పిండి పట్టింది. తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు నూనె వేసి పిండంతటికి అంటేలా బాగా కలపాలి. ఇలా పిండిలో కొంచెం నూనె వేసి కలుపుకోవడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా చక్కటి పిండి ముద్దలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల పాటు పిండి నానిన తర్వాత మనకి కావలసిన సైజులో ఉండలు చేసుకుని మిగిలిన పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకుని దీన్ని మరీ పల్చగా గానీ మందంగా గానీ కాకుండా మీడియం సైజులో ఉండేలా ఒత్తుకోవాలి. ఇలా రోటీ చేసుకున్న తర్వాత రోటీ పైన ఇలా ఏదైనా పిండి ఉంటే దాన్ని పల్చటి బట్టతో తీసేసి అప్పుడు వేడివేడి పెనం మీద వేసి కాల్చుకోవాలి. అయితే రోటీ కాల్చేటప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కాల్చుకోవాలి. అలాగే పెనం బాగా కాలిన తర్వాత మాత్రమే రోటీ వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు తిరిగేసుకుంటూ కాల్చుకోవాలి. అయితే రోటీ టేస్ట్ బాగుండడంతో పాటు వేడి చేయకుండా ఒంటికి చలువ చేయడం కోసం గేదె నెయ్యితో కాల్చుకుంటే మంచిది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకునైనా కాల్చుకోవచ్చు. ఇలా చక్కగా రెండు వైపులా కాలిన తర్వాత వేడివేడిగా మనం ప్రిపేర్ చేసుకున్న రైతాతో ఇంకా సాలడ్తో సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండడంతో పాటు పెద్దవాళ్ళకే కాకుండా పిల్లల్లో ఎంతో ఆరోగ్యాన్ని ఇవ్వడంతో పాటు పిల్లల కంటి చూపుకి ఎంతో మేలు చేసే ఈ హెల్దీ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.